మా ఇంటి దగ్గర చిలకలు చూసారు అలా అరుస్తున్నాయో. చిలక, రామ చిలక. రెండో చిలక వచ్చింది చూడండి, రెండో చిలక. హాయ్ రే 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 రే. ఇంకో పక్షి ఏదో వచ్చింది, కోకిల. ఈ గోరింక అయితే ఆ చిలకను తరుముకుంటాను, ఎందుకో తెలియదు కానీ. అక్కడ ఆ చెట్టు మీద నుంచి ఇక్కడ ఈ చెట్టు మీద ఉన్నాయి చూడండి ఆ రెండు చిలకలు. ఎంచక్క ఆ చెట్టు మీదకి ఈ చెట్టు మీదకి ఎగురుకుంటా. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కూడా ఉండవు. మా ఇళ్ళ దగ్గర అయితే మాత్రం చిలకలు గోరింకలు చాలా ఉన్నాయి. పిట్టలు ఏంది చిన్న పిట్టలు పొన్న షార్ట్ వీడియో పెట్టాను కదా, చాలా రకాల పిట్టలు ఉన్నాయి, చాలా రకాల పక్షులు ఉన్నాయి. అయితే అన్నప్పుడల్లా కనిపించవు చిలకలు. చూసారా ఆ కొమ్మ మీద ఒకటి ఈ కొమ్మ మీద ఒకటి ఎలా ఉన్నాయో. ఇదో ఇక్కడ మిద్ది మీద ఉంది చూడండి ఇంకో చిలక. అవి గోరింకలు తరుముకుంటున్నాయి, ఎందుకని అర్థం కావట్లేదు. అయ్యో ఇగో చూడండి ఎలా పోతున్నాయో. ఇదిగో ఈ పక్షి తరుముకుంటుంది, ఈ గోరింక చిలకలను తరుముకుంటుంది, ఎందుకో తెలియదు కానీ. ఈ గోరింక ఆ గోరింక తరుముకుంటున్నాయి. ఆ గోరింక ఎగిరిపోయింది, మళ్ళీ రామచిలక వచ్చింది ఈ చెట్టు మీదకి. ఎక్కువ ఈ చెట్టు మీదనే ఉంటాయి చిలకలు అయితే మాత్రం. అవతల చిన్న పక్షి కూడా ఉంటుంది, చిన్నది, ఏదో పాల పిట్ట ఏదో అంటారు కదా. చూడండి ఎలా అరుస్తుందో. ఎగిరిపోయింది. ఇదిగో మళ్ళీ ఇంకో చిలక వచ్చింది. ఎదుక చూడండి ఎలా వెళ్ళిపోతున్నాయి. అయ్యో కెమెరా.